Ha my ha my dear GATE aspirants, welcome back to my channel. Students and parents aspirants, ఎవరైతే గేట్ సీరియస్గా రాస్తారో మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, సీరియస్గా ఉండేవాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరి మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సీరియస్గా ఉండేవాళ్ళు బెనిఫిట్ పొందిన చాలా అవకాశం ఉంటుంది. కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో ఆల్రెడీ కూడా నేను syllabus civil engineering, mechanical, chemical, E C ఇలా అన్ని సిలబస్ అయితే కవర్ చేశాను. చాలామంది స్టూడెంట్స్ సార్ ఒక్కొక్క సబ్జెక్టులో ఈసీ సబ్జెక్టులో ఎన్ని మార్క్స్ రావాలి, లాస్ట్ ఇయర్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మరి అదేవిధంగా ఎంత ర్యాంక్ వచ్చింది, దాని యొక్క పర్సంటేజ్ ఏ విధంగా ఉందనేది అడుగుతున్నారు. దానికి సంబంధించిన డేటా అయితే కలెక్ట్ చేయడం జరిగింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి అమ్మ, ప్రతి ఒక్కళ్ళు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈరోజు వీడియోలో మనం electronics and communication electronics and communication ఇంజనీరింగ్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంత ర్యాంకులు వచ్చినాయి, అసలు ఫీమేల్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మేల్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ర్యాంకింగ్ ఏ విధంగా ఉంటుంది, మార్క్స్ ఎన్ని ఉంటాయి, సపోజు ఎంత ఆ క్వాలిఫైడ్లో మార్క్స్ ఎట్లా వచ్చినాయి అనేది ఇన్ డీటెయిల్గా పోస్ట్ మార్టం అనాలిసిస్ అయితే నేను తయారు చేయడం జరిగింది. మనకు data last year GATE twenty twenty five మీకు రూర్కి ఐఐటి రూర్కి కండక్ట్ చేసింది. దానికి సంబంధించిన ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఏ విధంగా ఉంది ఎనాలిసిస్ కంప్లీట్ పోస్ట్ మార్టం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదే రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది దీనిలో. కాకపోతే ఎంతమంది అపీర్ అయ్యారు, ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఆ డేటా అయితే కంప్లీట్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది కామెంట్ పెడతారు, మరి సార్ మిగతా బ్రాంచెస్ మిగతా బ్రాంచ్లు కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తానమ్మా. ఎందుకంటే మొత్తం డేటా మీకు అర్థం కాదు. ప్రతి ఒక్కరికి కూడా నేను కంప్యూటర్ సైన్స్ అన్నీ ఒక వీడియోలో చెప్పడం కుదరదు. మొత్తము మిగతా ఈ మొత్తము చెప్పే అవకాశం ఉంది. ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, కెమికల్ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ మొత్తము వీడియో చేస్తాను. వీడియోని మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో సీరియస్గా ఉండే స్టూడెంట్స్ వాళ్ళకు మాత్రం నేను చెప్పినా కానీ ఉపయోగం ఉంటుంది. సీరియస్గా లేని స్టూడెంట్స్కి ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి మనం let's go to the మరి E C paper analysis last year ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. ఇది students GATE twenty twenty five E C paper. దీనికి సంబంధించిన డేటాని నేను కలెక్ట్ చేయటం జరిగింది. పేపర్ వైజ్ పేపర్ వైజు క్వా మరి category wise qualifying marks qualifying marks ఎన్ని ఉన్నాయి మొత్తము మనకి ఈసీలో రిజిస్టర్డ్ చేసుకున్నది తొంభై ఏడు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. అపియర్ అయింది ఎనభై ఒక్క వేల మంది, క్వాలిఫైడ్ అయింది. మీరు కంగారు ఏం పడద్దు.
సార్ మరి రిజిస్టర్ చేసుకున్న తొంభై ఏడు వేలు, అపియర్ ఎనభై ఒక్క వేలు, మరి క్వాలిఫైడ్ పద్నాలుగు వేల మంది అంటారు. వీళ్ళందరూ ప్రిపేర్ ప్రిపరేషన్ లేదమ్మా, సరదాగా సరదాగా రాశారు, కామెడీగా రాశారు వీళ్ళందరూ. ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే సీరియస్గా ఉన్న స్టూడెంట్స్ ఫెయిల్ అయిన సంఘటనలు నేను ఇంతవరకు నా జీవితంలో ఎక్కడ చూడలే. సీరియస్గా ఎవరైతే ఎఫర్ట్ పెడతారో వాళ్ళు ఫెయిల్ అయిన సంగతి నేను చూడండి. ఇక్కడ చూడండి, పద్నాలుగు వేల మంది mean marks of the percentage. మీరు కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, wherever you required you better to take screenshot. మరి దీనికి సంబంధించి నేను అన్ని ప్రొవైడ్ చేయటం జరగదు జరగదు కాబట్టి మరి దీని లింక్ కూడా సపరేట్గా నేను సపరేట్గా తీసుకొచ్చి డేటా మొత్తం ఉన్న డేటా అన్ని బ్రాంచ్ల డేటాలో నేను ఈసీఈ డేటాను మాత్రమే తీసుకున్నా ఈ వీడియోలో. తర్వాత మినిమం మార్క్స్, మీడియం, తర్వాత యావరేజ్ మార్క్స్ పద్నాలుగు మార్క్స్ వచ్చినాయి అమ్మ, పద్నాలుగు మార్క్స్ వంద మార్కులకి. తర్వాత స్టాండర్డ్ డీవియేషన్ ఈ విధంగా చూసినట్టయితే S C S T qualifying marks పదహారు మార్క్స్, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి పదహారు మార్క్స్, జనరల్ క్వాలిఫైయింగ్ స్కోరు రెండు వందల అరవై, రెండు వందల యాభై రెండు, ఎస్సీ రెండు వందల యాభై ఏడు స్కోర్ అమ్మ, ఇది స్కోర్ అంటారు, ఇక్కడ స్కోర్ చెప్పాడు. తర్వాత క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇరవై ఐదు మార్క్స్లు క్వాలిఫైయింగ్. తర్వాత ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి ఇరవై రెండు మార్కులు, ఎస్సీకి పదహారు మార్కులు క్వాలిఫైయింగ్. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రతి ఒక్కటి. తర్వాత paper wise, category wise count number of registered. E C E క్యా ఈసీఈని దేశవ్యాప్తంగా ముప్పై ఒక్క వేల మంది రిజిస్టర్ చేసుకుంటే జనరల్ ఇరవై అప్పీర్ అయింది ఇరవై ఐదు వేల మంది, క్వాలిఫై అయింది నలభై ఏడు మంది. ఈడబ్ల్యూఎస్ తొంభై నాలుగు వే తొమ్మిది వేల మంది, ఈడబ్ల్యూఎస్ అప్పీర్ అయింది ఎనిమిది వే ఎనిమిది వేల మంది, క్వాలిఫైడ్ పద్నాలుగు వందలు. ఓబీసీ ఎన్సీలు అయితే ముప్పై తొమ్మిది వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు, అప్పీర్ అయింది ముప్పై నాలుగు వేల మంది, క్వాలిఫై అయింది నాలుగు వేల మంది. ఎస్సీ వాళ్ళు పన్నెండు వేల స్టూడెంట్లు, మరి అప్పీర్ పదివేలు, క్వాలిఫైడ్ రెండు వేలు. మరి ఎస్టీ స్టూడెంట్స్ రిజిస్టర్డ్ మూడు వేల తొమ్మిది వందలు, అప్పీర్డ్ మూడు వేల రెండు వందలు, క్వాలిఫైడ్ ఆరు వందల యాభై మంది. సార్ ఇంత కౌంట్ తగ్గుతుంది. వీళ్ళందరూ ఏంటంటే అందరూ కూడా కామెడీగా రాసిన వాళ్ళు, ఎవ్వరు కూడా మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఈ నంబర్స్ చూసి భయపడాల్సిన అవసరమే లేదు. My rank is all India twenty first rank అమ్మ. నేను రాసినప్పుడు ఆల్ ఇండియా నేను సీరియస్గా చదివే, సీరియస్గా స్టడీ చేశాను, సీరియస్గా రాశాను, నాలో సీరియస్నెస్ ఉంది. అలా సీరియస్గా రాసినవాడు ఎవ్వడు కూడా ఫెయిల్ అయిన సంఘటన గేట్లో లేదు. గేట్ అనేది పెద్ద, this is not I A S I P S question కాదు, మనం బీటెక్ సిలబస్ను మాత్రమే ఇస్తారు. తర్వాత నాలుగవది paper wise minimum minimum maximum marks. మనము ఎలక్ట్రానిక్ ఈసీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో మనకు మ్యాక్సిమం మార్క్స్ ఎనభై రెండు మార్క్స్ వచ్చినాయి అమ్మ, గుర్తుపెట్టుకొని. మినిమం మార్క్స్ మైనస్లో కూడా ఉంది. మ్యాక్సిమం స్కోర్ వెయ్యి వెయ్యి పది వెయ్యి వెయ్యి స్కోర్ వచ్చింది. Minimum score minus ninety five గుర్తుపెట్టుకుని. కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత దీని లింక్ ఇవ్వండి అంటే కుదరదు. ఇట్లా నేను స్క్రీన్ షాట్ ఇచ్చాను కదా.
మ్యాక్సిమం మార్క్స్ వంద మార్కులకి వంద మార్కులకి ఎనభై రెండు మార్కులు వచ్చినాయి ఆల్ ఇండియాలో. ఆల్ ఇండియాలో ఎనభై రెండు మార్కులు వచ్చినాయి స్టూడెంట్స్. మరి paper wise range of marks of out of hundred hundred మార్క్స్కి hundred marks appear candidates. Suppose మనకి హండ్రెడ్ మార్క్స్కి చూద్దాం, ఇక్కడ డిఫరెన్స్ చూద్దాం. ఇక్కడ సపోజు హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్కి పేపర్ ఉంది కదా, హండ్రెడ్ మార్క్స్కి తొంభై నుంచి వంద వచ్చిన వాళ్ళు అసలు లేరమ్మ, ఇక్కడ ఇండియాలోనే లేరు. ఎనభై నుంచి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు నాలుగురు, డెబ్భై నుంచి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు నలభై తొమ్మిది, అరవై నుంచి డెబ్భై మార్కులు వచ్చిన వాళ్ళు నూట డెబ్భై రెండు, యాభై నుంచి అరవై మార్కులు వచ్చిన వాళ్ళు ఆరు వందల నలభై తొమ్మిది, నలభై నుంచి యాభై మార్కులు మినిమం యాభై మార్కులు తెచ్చుకుంటే మీకు ఐఐటిలో సీటు గ్యారంటీ నేను రాసిస్తాను. నేను ఎవరైనా ఛాలెంజ్ చేసుకోవచ్చు. యాభై మార్కులు తెచ్చుకుంటే మీకు ఐఐటిలో you will get a seat. I I S C Bengaluru కానీ ఐఐటిలో కానీ మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఈ రేంజ్లో నలభై నుంచి యాభై మార్కులు ఈసీఈ. ఇదే విధంగా పేపర్ ప్యాటర్న్ కూడా ఇదే విధంగా నెక్స్ట్ మరి gate twenty twenty సిక్స్లో కూడా ఇదే విధంగా ఉంటుంది. తర్వాత చూసినట్టయితే ముప్పై నుంచి నలభై నాలుగు వేల మందికి వచ్చింది. ఇరవై నుంచి ముప్పై మార్కులు ఇక్కడ ఎక్కువ ఉంటుంది, పదకొండు వేలకు వచ్చింది. పది పది మార్కులు వచ్చిన వాళ్ళు ముప్పై వే ముప్పై ఐదు వేల మంది. తర్వాత పది మార్కు పది మార్కుల వరకు వచ్చిన పది నుంచి ఇరవై వచ్చిన వాళ్ళు ముప్పై ఐదు, పది మార్కులు వచ్చిన వాళ్ళు ఇరవై ఆరు వేల మంది. మొత్తము ఎనభై ఒక్క వేల నాలుగు వందల డెబ్భై ఐదు మంది వచ్చారు. తర్వాత paper wise range of out of thousand మెంబర్స్కి థౌజండ్ మెంబర్స్కి తర్వాత ఈ విధంగా వచ్చింది. థౌజండ్ మెంబర్స్కి ఈ పేపర్లో మొత్తం వచ్చిన వాళ్ళు తొమ్మిది వందల నుంచి వెయ్యి దాకా ముప్పై మూడు మంది పేపర్ వైజ్ రేంజ్ ఆఫ్. మరి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మందికి నూట ఒకటి నూట ఒక్క మంది ఉన్నారు. Paper wise range of score score ఈ విధంగా ఉంది. మనకి థౌజండ్ స్కోర్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. స్కోర్ వచ్చి థౌజండ్ థౌజండ్ స్కోర్ వచ్చిన వాళ్ళు ముప్పై మూడు మంది, nine eight hundred nine hundred score వచ్చిన వాళ్ళు one nought one, seven hundred to eight hundred వచ్చిన వాళ్ళు three thirty four, six hundred to seven hundred వచ్చిన వాళ్ళు ఎయిట్ ఫార్టీ త్రీ. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వచ్చిన వాళ్ళు one nine zero two, four hundred to five hundred వచ్చిన వాళ్ళు three thousand eight hundred, three thousand three hundred to four hundred వచ్చిన వాళ్ళు eight double eight six eight, two hundred to three hundred వచ్చిన వాళ్ళు ఇరవై ఆరు వేలు. మరి హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఈ రేంజ్ స్కోరు, ఈ స్కోర్ ఓకే. ఇది ఇది కాదమ్మా, ఇది మీకు ఐఐటీల్లో సీట్లు రావాలంటే కనీసం నేను చెప్పాను కదా ఆల్రెడీ వీడియో చేసే ఐఐఎస్సి బెంగళూరులో మరి కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. మీకు ఈ విధంగా వస్తే మీకు Five hundred six hundred score వచ్చిన వాళ్ళకి మంచిగా వస్తుంది స్టూడెంట్స్. ఇక్కడ స్కోరు చూశారు కదా, హండ్రెడ్ టూ హండ్రెడ్, తర్వాత నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వచ్చిన వాళ్ళు పదమూడు ముప్పై మూడు మందే ఉన్నారు. మంచి స్కోర్ ఇది, మంచి స్కోర్ ఎక్కువ ఉంటే మంచిది. ఇక్కడ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వచ్చింది. తర్వాత paper wise range of marks of qualified students. తర్వాత ఈసీ పేపర్, మనం ఈసీ పేపర్నే చూసుకుందాం. మనకి మీరు గుర్తుపెట్టుకోండి, పద్నాలుగు వేల నూట పన్నెండు మంది క్వాలిఫై అయ్యారు. అంటే వీళ్ళందరికీ అన్ని చోట్ల సీట్లు రావచ్చు, అందరికీ గేట్ క్వాలిఫై అయినా సీట్లు వస్తాయి, అందరికీ పది పన్నెండు వేల స్టైఫండ్ కూడా వస్తుంది. ఇక్కడ చూసుకోండి, మనకి తొమ్మిది తొంభై నుంచి వంద మార్కులు వచ్చిన వాళ్ళు అసలు లేరు, చెప్పాను కదా నేను. ఎనభై నుంచి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు నలుగురే ఉన్నారు. వీళ్ళకి ఐఐఎస్సి బెంగళూరు గ్యారంటీ, వీళ్ళకి ఐఐఎస్సి బెంగళూరు ఏదైనా గ్యారంటీ, ఐఐటి. మరి sixty to seventy marks, sixty to seventy marks వాళ్ళు నూట డెబ్బై రెండు, యాభై నుంచి అరవై మార్కులు వచ్చిన వాళ్ళు ఆరు వందల నలభై తొమ్మిది, నలభై నుంచి యాభై వచ్చిన వాళ్ళు పదిహేను వందల డెబ్బై రెండు, ముప్పై నుంచి నలభై వచ్చిన వాళ్ళు నాలుగు వేలు, ఇరవై నుంచి ముప్పై మార్కులు వచ్చిన వాళ్ళు ఆరు వేలు, పదకొండు మార్కులు వచ్చిన వాళ్ళు పదకొండు నుంచి ఇరవై నుండి పన్నెండు వందల. ఇది రేంజ్ ఏమో. మీరు ద అందరూ దయచేసి ఈ విధంగా యాభై నుంచి అరవై మార్క్ టెస్టులు కూడా తెచ్చుకోండి, రాసుకోండి. యాభై నుంచి అరవై మార్కులు వస్తే ఈ will get మరి మంచి మరి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఆరు వందల మంది కదా, ఇక్కడ పద్నాలుగు వేల మంది స్టూడెంట్స్. మరి paper wise category wise range of marks of qualified candidates చూడండి. అంటే మన category wise suppose general student తీసుకున్నారు, ఇక్కడ వంద మార్కులు వచ్చిన వాళ్ళు అసలు లేరు జనరల్లో. ఎనభై నుంచి తొంభై వచ్చిన వాళ్ళు నలుగురు ఉన్నారు, డెబ్బై నుంచి ఎనభై ముప్పై ఒకటి, అరవై నుంచి తొంభై నాలుగు. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి అందరూ, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి ఏ విధంగా వస్తుంది, యాభై నుంచి అరవై మూడు వందల అరవై ఆరు, ఏడు వందల డెబ్బై ఐదు. ఇక్కడ మరి general, E W S, N C L, S C, S T, O B C, N C L మొత్తము మనకి పద్నాలుగు వేల నూట పన్నెండు మంది అమ్మ. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆరామ్గా మీరు దీని గురించి ఆలోచించండి. మరి అదేవిధంగా తొమ్మిదోది తొమ్మిదోది చూస్తే paper wise category wise range of score. అంటే మనకి వెయ్యి స్కోరే ఉంది, గుర్తుపెట్టుకోండి, వెయ్యి స్కోరే, థౌజండ్ స్కోర్ వరకే తీసాడు. ఎక్కువ ఎక్కువ స్కోరు మ్యాక్సిమం స్కోర్ థౌజండ్. అంటే మనకి జనరల్లో thousand nine hundred to thousand వచ్చిన వాళ్ళు ఇరవై మూడు మంది, అన్ని జనరల్లో మొత్తం నాలుగు వేల ఏడు వందల మందికి వచ్చింది అనుకో, ఎనిమిది వందలు ఇట్లా తీసాడు. మరి ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే అసలు లేరు, ఎనిమిది వందలు ఇట్లా ఎనిమిది వందలు తొమ్మిది వందలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏడు వందల నుంచి ఎనిమిది వందల వాళ్ళు పది పది మంది ఉన్నారు ఎస్సీ. ఇట్లా మొత్తము పద్నాలుగు వందల నూట పన్నెండు. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
The starting ending ranks, ranks important అమ్మ. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈసీ స్టూడెంట్స్ జీరో నుంచి వంద rank, starting ending ranks for qualified candidates. ఇక్కడ జీరో నుంచి వంద వరకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. అంటే మనకి స్కోర్ ఇచ్చాడు కదా, ఈ స్కోర్ అనేది పర్సంటైల్. ఇప్పుడు పర్సంటైల్ తీసేసాడు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. మా అప్పుడు పర్సంటైల్ ఉండేది. మా అప్పుడు ఏంటంటే నేను కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా, మా అప్పుడు మార్క్స్ ఉండేవి, మార్క్స్, పర్సంటైల్, తర్వాత ర్యాంక్, ఇట్లా ఉండేది మేము చదువుకున్న టైంలో. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మార్క్స్, స్కోరు, ర్యాంక్ ఈ విధంగా మరి వీళ్ళు మధ్య ఈ పర్సంటైల్ మధ్యలో స్కోర్ వచ్చేసింది, అది గుర్తుపెట్టుకుని జస్ట్ అదే మారింది. ఇక్కడ చూడండి, ఇక్కడ nine hundred to thousand score వచ్చిన వాళ్ళు ముప్పై, ఇక్కడ స్టార్టింగ్ ర్యాంకు ఒకటి నుంచి ముప్పై మూడు మంది ముప్పై మూడు ర్యాంక్ వరకు ఉన్నారు. ఇది ర్యాంక్స్ ఇంపార్టెంట్, ఫైనల్గా మనకి ర్యాంక్ అనమాట, ఆల్ ఇండియా ర్యాంక్. ఇది air rank, air air E C E. తర్వాత eight hundred to nine hundred starting ముప్పై నాలుగు నుండి నూట ఇరవై ఐదు, తర్వాత సెవెన్ హండ్రెడ్ నుంచి ఇవి ర్యాంక్స్ ఉంటాయి, స్టార్టింగ్ ఎండింగ్ ర్యాంక్స్, ఇది గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్ లాస్ట్ ర్యాంక్ వచ్చి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది ర్యాంక్ అమ్మ. మనకి పద్నాలుగు వేల మంది క్వాలిఫై అయ్యారు కదా అది. తర్వాత gender wise counts of registered, appeared and qualified candidates. మనకి ఈసీలో ముప్పై తొమ్మిది వేల మంది అపియర్డ్, ముప్పై రెండు వేల మంది క్వాలిఫైడ్, మూడు వేలు రిజి ఫిమేల్, ఇది ఫిమేల్ కేటగిరీలో. తర్వాత రిజిస్టర్డ్ మేలు తర్వాత యాభై ఏడు వేలు, అపియర్డ్ నలభై ఎనిమిది వేలు, క్వాలిఫైడ్ పదకొండు వేలు. ఈ విధమైన డేటా అదర్స్లో రిజిస్టర్డ్. మరి పన్నెండో ఈ టర్మ్ చూద్దాం. Gender wise, category wise counts. Suppose ఇక్కడ general, E W S, S C, S T. Suppose మేల్లో SC, ST, OBC ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కౌంట్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా screen shot. No need to share the documents, ఎందుకంటే డాక్యుమెంట్ తీసుకున్న మీకేం అర్థం కాదు కూడా. తీసుకోండి. ఇక్కడ మొత్తము మనకి పద్నాలుగు వేల మంది క్వాలిఫై అయ్యారు, గుర్తుపెట్టుకోండి. సార్ ఎంతమంది రాశారు, ఎంతమంది మేము చదవలేము అని మీరు డిస్కరేజ్ అవటాన్ని, ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి డెఫినెట్గా డ్యామ్ షూర్గా two hundred percent three hundred percent నేను రాసిస్తా, సీరియస్గా ప్రిపేర్ అయితే.
అంటే నేను మరి ఫైనల్ ఇయర్లో ఉండి కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే జాబ్ కోసం ట్రయల్ చేస్తారు, అమీర్పేట చుట్టూ తిరుగుతారు, ఇటు చూస్తారు, తర్వాత గేట్ రాస్తారు, వాళ్ళకి రాదు. ఒకటే లైన్లో ఉండాలి, ఒకే ఒకటే ట్రాక్ మీద ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రెండు పడవల మీద కాళ్ళు వేయవద్దు. ఎవరైతే గేటుకి ప్రిపేర్ అవుతారో రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దు, అది గుర్తుపెట్టుకు. ఒక పక్కన జాబు, ఒక పక్కన గేటు, ఆ విధంగా ఏదైనా ఒకటే, అటన్నా ఉండండి ఇటన్నా ఉండండి అనే సామెత ప్రకారం నేను తెలంగాణలో ఉంటాను ఆంధ్రాలోనే ఉంటానంటే కుదరదు. మీరు తెలంగాణలో ఉండండి, ఆంధ్రాలో ఉండండి. ఆ సినిమాలో డైలాగ్ నేను అక్కడ తెలుగు భాష లెక్క అక్కడ ఉంటాను ఇక్కడ ఉంటాననే మాటలు వద్దు. సీరియస్గా ప్రిపరేషన్ ఉండండి. సీరియస్గా ప్రిపేర్ అయితే మీరు కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, ఎంతమంది ఎనభై వేల మంది ఎంతమంది పెడితే ఎనభై వేల మందికి పద్నాలుగు వేల మంది తేలేరు. ఎందుకంటే వాళ్ళలో సీరియస్నెస్ లేదు స్టూడెంట్స్లో. ఎవరైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్ స్పిరిట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళే నెగ్గుకు రాగలరు, వాళ్ళే జాబ్ కొడతారు, ప్లేస్మెంట్ వస్తుంది, వాళ్ళే గేట్ వస్తుంది, అన్నీ వస్తుంది. కాంపిటేటివ్ స్పిరిట్ ఏదైనా సపోజు నేను బీటెక్ రాశాను, బీటెక్ జస్ట్ పాస్ అయ్యాను, బయటకు వచ్చానంటే నీకు జాబ్ రాదు. కాంపిటేటివ్ స్పిరిట్ ఉండాలి. నీకు కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటేనే ముందుకు లైఫ్లో ముందుకు వెళతారు ఎవరైనా సరే. ఇక సరే ఇవన్నీ మాటలు ఎందుకు కానీ state wise gender wise registered appeared qualified candidates మనకి ఏపీ తెలంగాణ, ఏపీ తెలంగాణలో యాభై, ఇది మొత్తం ఇది అన్ని బ్రాంచ్లు కలిపి ఆల్ బ్రాంచెస్ గుర్తుపెట్టుకోండి, ఆల్ బ్రాంచెస్ దీని గురించి చెప్పలేము. స్టేట్ వైజ్ ఈ విధంగా డేటా అయితే ఉంది స్టూడెంట్స్. మరి ఎవరు కూడా అధైర్యపడద్దు, మరి అధైర్యపడద్దు. ఈసీ ఎనభై నాలుగు వేల మంది రిజిస్టర్ అయిన వాళ్ళు ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది. మీరు రిజిస్ట్రేషన్ అనేది తొంభై ఏడు వేలు, మరి అప్పీర్ అయింది ఎనభై ఒక్క వేలు. ఇక్కడ దాదాపు చూడండి పదివేలు, మరి ఆల్రెడీ పదహారు వేల మంది పదహారు వేల మంది స్టూడెంట్స్ ఆబ్సెంట్ అయ్యారు, గుర్తుపెట్టుకోండి. అంటే వీళ్ళలో సీరియస్నెస్ లేదు. ఇక్కడ పదహారు వేల మంది డ్రాప్ అయ్యారమ్మా. మా క్యాంపస్ ఇంటర్వ్యూలు వస్తాయి అది కాదు. తర్వాత క్వాలిఫైడ్ పద్నాలుగు వేల మంది, మినిమం మార్క్స్ చూడండి ఆల్రెడీ చెప్పిన ఇరవై ఐదు. అందుకని ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వటం నేర్చుకోండి, సీరియస్నెస్ నేర్చుకోండి. మీరు ఎవరైతే గేటుకు వస్తారో తమాషాగా కాకుండా సీరియస్ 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 సీరియస్గా ప్రిపేర్ అయినోడు ఫెయిల్ అయిన హిస్టరీలోనే లేదు. నాకు నాకు తెలిసిన గేట్ స్టూడెంట్స్ హిస్టరీలోనే లేదు. All the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.